ఈ యాన్యువల్ పర్ఫార్మెన్స్ రిపోర్ట్ ఇది మనది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన సంవత్సరము మన జిల్లా ఏర్పాటైన తర్వాత మన జిల్లా పోలీస్ కంటూ ఒక సపరేట్ లోగో లేదు. సో ఈ సంవత్సరము దాన్ని ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. ఒక న్యూ లుక్ తోటి, కొత్త ఎనర్జీ తోటి ఒక కొత్త లోగోని, డిస్టిక్ లోగోని, పోలీస్ లోగోని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ లోగో కి ఉన్న క్యాప్షన్ కూడా fearless always vigilant for ever. ఇది మా ఎనర్జీని, మా యాటిట్యూడ్ని కూడా రిప్రజెంట్ చేసే విధంగా దాన్ని ఏర్పాటు చేసుకున్నాము. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇది ఇప్పుడు ప్రాపర్టీ అఫెన్స్ సంబంధించి మనము డేటా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మర్డర్ ఫర్ గెయిన్ ఎనిమిది రిపోర్ట్ అయితే రెండు వేల ఇరవై ఐదులో ఐదు రిపోర్ట్ అయినాయి. హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఐదు కేసెస్ కూడా మనకు డిటెక్ట్ అయినాయి. మనకు నెక్స్ట్ డెకాయిటీ కేసెస్లో లాస్ట్ ఇయర్ ఏది లేదు. ఈ ఇయరు మనం ఒక పార్దీ గ్యాంగ్ని పట్టుకోవడంతో మన డెకాయిటీ కేసెస్ మొత్తం కూడా గతంలో జరిగినాయి అన్నీ కూడా మనకి బయటికి రావడము, ఆ పార్దీ గ్యాంగ్ని మనం రిమాండ్ చేసి పీడీ యాక్ట్ కూడా వాళ్ళ మీద ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. సో ఆ ఆ ఐదు కేసులు కూడా అన్నీ కూడా మనము డిటెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ రాబరీ కేసెస్ గత ఏడాది పదిహేను రిపోర్ట్ అయితే this year thirty report అయినాయి. రాబరీ కేసెస్ డబల్ అయినాయి. మనము చిన్న చిన్న మిస్టేక్స్ని కూడా మనం ప్రాపర్గా దాన్ని ఇన్వెస్టిగేట్ చేసుకొని దాంట్లో రాబరీ కంటెంట్ ఉంటే దాన్ని చేసి క్రైమ్ని కంట్రోల్ చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిటెక్షన్ ఉంది. డే హెచ్బీస్ మనకి గత ఏడాది కన్నా మూడు తగ్గినాయి. నైట్ హెచ్బీస్ గత ఏడాది కన్నా ఒక పదమూడు పెరిగినాయి. బట్ దానికి సంబంధించి మనం ఫ్యూ నెక్స్ట్ స్లైడ్స్లో మనకు తెలుస్తుంది.
ఓవరాల్ థెఫ్ట్ కేసెస్ గత ఏడాది ఐదు వందల ఆరు ఉంటే ఈ ఏడాది ఫోర్ థర్టీ ఫోర్ తగ్గింది. అండ్ ఓవరాల్ ప్రాపర్టీ అఫెన్సెస్ దొంగతనానికి సంబంధించి గత ఏడాది సెవెన్ హండ్రెడ్ ఫార్టీ త్రీ ఉంటే ఈ ఏడాది six hundred ninety eight marginal పర్సంటేజ్లో తగ్గడం జరిగింది. నెక్స్ట్ బాడీలీ అఫెన్సెస్ కూడా ఇంపార్టెంట్ తీసుకుంటే మనం అందులో మర్డర్స్ మనకు ఎయిట్ పర్సెంట్ తగ్గింది, రైటింగ్ మనకు సిక్స్టీ త్రీ పర్సెంట్ తగ్గింది, కిడ్నాప్ అండ్ అబ్డక్షన్ మనకు టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది, రేప్ కూడా మనకు ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది. ఈ గ్రీవియస్ హర్ట్ అది కూడా మనకి టూ పర్సెంట్ డౌన్ఫాల్ చూపిస్తుంది. సింపుల్ హర్ట్ కూడా మనకి టెన్ పర్సెంట్ రిడక్షన్ చూపిస్తుంది. అటెంప్ట్ మర్డర్ కేసెస్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ చూపిస్తుంది. రోడ్ యాక్సిడెంట్స్ మా ఫేవరెట్ ప్రాజెక్ట్ ఉండే. When I came here and took charge అప్పుడు అనుకున్నాను రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించాలి, దాంట్లో సక్సెస్ అవ్వాలని చెప్పేసి. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే మనము సుమారుగా రోడ్ యాక్సిడెంట్స్ అరవై రెండు తగ్గించాము అండ్ డెత్లు మనకు సిక్స్టీ ఫోర్ తగ్గించగలిగాము. దీనికి చాలా సపోర్టు మనకు వేరియస్ డిపార్ట్మెంట్స్ నుంచి, పబ్లిక్ నుంచి కూడా మనకు సపోర్ట్ దొరికింది. అండ్ ఈవెన్ మీడియా నుంచి కూడా సపోర్ట్ రావడంతో ఇది మేము అచీవ్ చేయగలిగాము. నాన్ ఫేటల్ రోడ్ యాక్సిడెంట్స్ మనకు అది కూడా రిడక్షన్ ఉంది. Accidents twenty one and total road accidents మనకు ఎయిటీ త్రీ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే తగ్గడం జరిగింది. అండ్ ఇందులో కొన్ని ఇంపార్టెంట్ సక్సెస్ స్టోరీస్, ఉగ్రవాయి మైసమ్మ టెంపుల్లో దగ్గర ఒక కర్వ్ ఉంది, రోడ్ కర్వ్. అక్కడ మనము చిన్న ఇంటర్వెన్షన్ తోటి మనం దాన్ని మనము డ్రమ్స్ పెట్టి దాన్ని కొంచెము స్పీడ్ని తగ్గించగలిగితే ఆల్మోస్ట్గా గత ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి కూడా ఒక్క యాక్సిడెంట్ కూడా అక్కడ రిపోర్ట్ కాలేదు. అంతకుముందు త్రీ మంత్స్లో ఫైవ్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. దాని తర్వాత సబ్సిక్వెంట్ సిక్స్ మంత్స్లో ఒక్క నార్మల్ రోడ్ యాక్సిడెంట్ కూడా అక్కడ రిపోర్ట్ కాలేదు. అండ్ ఇది కాకుండా మనం twenty eight black spots identify చేసినాము. అండ్ ప్రతి బ్లాక్ స్పాట్ దగ్గర కూడా ఐడెంటిఫై చేసిన ప్లేసెస్లో ఇంటర్వెన్షన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంతో ఈ ఇయర్ ఆల్మోస్ట్గా మనము సక్సెస్ఫుల్గా దీన్ని తగ్గించగలిగాము. అండ్ నెక్స్ట్ ఇయర్ ఇంతకు కూడా ఇంకా తగ్గించి రోడ్ యాక్సిడెంట్స్ని తగ్గించే ప్రయత్నం చేస్తాము. క్రైమ్ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న గ్యాంగ్ సభ్యులు అందరూ కూడా ఇప్పటికీ జైల్లో ఉన్నారు. వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. ఒక యూపీ డెకాయిటీ గ్యాంగ్ని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర వాళ్ళు మొత్తము ఆరు కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. గే అప్లికేషన్స్ తోటి పబ్లిక్ని బ్లాక్మెయిల్ చేస్తున్న గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద ఆల్మోస్ట్ మన జిల్లాలో తొమ్మిది కేసులు, మేడ్చల్లో ఒక కేసు అండ్ సిరిసిల్లాలో రెండు కేసులు ఉన్నాయి. కంజర్బట్టి గ్యాంగ్ అని చెప్పేసి మూవింగ్ కంటైనర్ నుంచి దొంగతనం చేస్తున్న గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఆ సభ్యులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా గడ్డపార గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. అండ్ ఈ ఫేక్ కరెన్సీకి సంబంధించి మనము కేవలం రెండు నోట్స్ తోటి మొత్తము ఆ లింక్ మొత్తం అన్ని పట్టుకోవడం జరిగింది. అండ్ తొమ్మిది రాష్ట్రాల్లో పన్నెండు మంది గ్యాంగ్ సభ్యుల్ని పట్టుకోవడం జరిగింది. టోటల్గా ఐదు లక్షల రూపాయల ఫేక్ కరెన్సీని అండ్ ప్రింటింగ్ మెటీరియల్, దానికి యూజ్ చేస్తున్న బాండ్ పేపర్స్ని అండ్ మొత్తము ఇంక్ ఎవ్రీథింగ్ని కూడా మనం పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఈ పన్నెండు మంది పైన కూడా ఇప్పుడు పీడీ యాక్ట్ ఎన్ఫోర్స్ అయింది. ఇందులో ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. షార్ట్లీ దీని మీద ట్రయల్ కూడా రన్ అవుతుంది. అండ్ ఈ గ్యాంగ్స్ పట్టుకున్న తర్వాత వి we have ఇది ఇది we have analysed ఈ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ని అనాలిసిస్ చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఇంటర్స్టేట్ గ్యాంగ్స్ మన దగ్గర రావడానికి మేజర్గా యూజ్ చేసేది రోడ్వేస్. సో ఆ రోడ్వేస్కి సంబంధించి ఆపరేషన్ కవచ్ అనే పేరుతోటి మేము సెవెంత్ మంత్ నుంచి కూడా ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము. ఎవ్రీ డే ఎవ్రీ డే పదహారు పద్దెనిమిది చోట్ల ఈ చెక్ పోస్టులు ఆపరేషన్లో ఉంటాయి. ఆ నైట్ టైం దాన్ని మనం ప్రతి ఒక్క వెహికల్ని, ప్రతి ఒక్క పర్సన్ని కూడా తరోగా చెక్ చేస్తాము. ఆ చెక్ చేయడం వల్ల మాకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. ఇది ఆల్మోస్ట్గా ఈ ట్వంటీ ఫిఫ్త్ జూలై నుంచి మేము స్టార్ట్ చేసిన ఆపరేషన్లో ఇప్పటి వరకు తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. అందులో ఇరవై ఆరు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది సస్పెక్ట్ పర్సన్స్ కూడా మేము చెక్ చేయడం జరిగింది. సో దీంట్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే వెయ్యి నలభై ఒక్క మంది తాగి డ్రైవ్ చేస్తున్నట్టుగా మాకు తెలిసింది. అరవై నాలుగు మంది సస్పెక్ట్స్ మూమెంట్ మనకు తెలిసింది. నలభై మూడు వెహికల్స్ ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ తోటి, ఫేక్ నెంబర్ ప్లేట్ తోటి తిరగడం మాకు తెలిసింది. అండ్ పద్నాలుగు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు చలాన్ కూడా దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. అండ్ ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి ముఖ్యంగా నైట్ రోడ్ యాక్సిడెంట్స్ విపరీతంగా తగ్గడం జరిగింది. ఒక రెండు గంజాయి కేసెస్, ఒక కేసులో రెండు కిలోలు, ఇంకో కేసులో కిలో మనం పట్టుకోవడం జరిగింది. ఒక పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టింగ్ వెహికల్ కూడా పట్టుకోవడం జరిగింది. అండ్ ఒక ఇన్సిడెంట్లో పదిహేడు లక్షల రూపాయలు వాళ్ళు క్యాష్ క్యారీ చేస్తుంటే వితౌట్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఇది నిరంతరంగా ఎవ్రీడే నడిచే ప్రాసెస్ ఇది. ఈ ఆపరేషన్ కవచ్ వల్ల మనకు గత నాలుగు ఐదు నెలల నుంచి కూడా మనకు ఇంటర్ స్టేట్ గ్యాంగ్ మూమెంట్ కూడా మన కామారెడ్డి ఏరియాలో తగ్గడం జరిగింది.